Samskriti Sampada YouTube channel ద్వారా అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై శ్రీ బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 9వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం అండి. ఆచార్య వెంకటేశ్వర్లు గారికి నమస్కారములు. సంస్కృతి సంపద ఛానల్ ప్రేక్షకులకు కూడా ఆహ్వానము, నమస్కారములు. శ్రీమాత్రే నమః. కమ్మని చదువుల కళలకు అమ్మగు ఓ కమల భవని అతివా, స్తుతివాక్యముల కొలిచెద నిన్ను నే నిమ్మని కమ్మని వాగ్జరి ఇమ్ముగనెడవే. శ్రీ శారదాదేవి అయి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి అయి నమః. లలితా పరాభట్టారిక మహామంత్రమాలా స్తోత్రం, సహస్రనామ మంత్రస్తోత్రం, మాలా మంత్ర స్తోత్రంలో మనం గత ఎపిసోడ్లో అమ్మవారి యొక్క ముఖాన్ని మనం చెప్పుకున్నాం. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని చెప్పుకున్నాం. అమ్మవారి యొక్క ముఖం అనేది ముఖచంద్రుడు ఎలా ఉన్నట్ట, కస్తూరి బొట్టు పెట్టినటువంటి అమ్మవారి యొక్క ముఖచంద్రుడు శశాంకుడైనటువంటి చంద్రునితో సమానముగా జాజ్వల్యమానంగా పండు వెన్నెలన్నీ వ్యాపింపచేస్తోంది అని ఆ నామంలో మనం చెప్పుకున్నాం. అంతేకాకుండా తర్వాత అమ్మవారి ముఖంతో వర్ణన అయిపోలేదు. పాలభాగం చెప్పుకున్నాం, ముఖం చెప్పుకున్నాం. ఇప్పుడు అమ్మవారి యొక్క కన్ను బొమ్మలు ఎలా ఉన్నాయి అనేది వర్ణిస్తున్నారు. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. చిల్లిక అంటే కనుబొమ్మలు. కనుబొమ్మలు ఎలా అంటే వదన స్మరమాంగళ్య, వదనము అంటే ముఖము, వదన స్మర మాంగళ్య గృహ, మంగళ గృహం ఎవరిదది? స్మరునిది. స్మరుడు అని ఎవరిని అంటారు? మన్మధుడిని అంటారు స్మరుడు అని. కాబట్టి మన్మధుని యొక్క మంగళ గృహము అమ్మవారి యొక్క ముఖమైతే, మన్మధుని యొక్క మంగళ గృహం అమ్మవారి యొక్క ముఖమైతే, ఆ గృహానికి కట్టినటువంటి మంగళ తోరణాలు అమ్మవారి యొక్క కనుబొమ్మలు. ఎంత చక్కగా వర్ణించారో చూడండి. అలా అమ్మవారి ముఖం ఆయనకి గృహం ఎలా అయింది అంటే మనం ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకోవాలి, స్పృశించుదాం జస్ట్. మన్మధుడు పరమేశ్వరుని మీద పుష్పబాణములు ప్రయోగించి తపస్సమాధిలో విరక్తుడైనటువంటి పరమశివుణ్ణి సృష్టి కార్యానికై అనురక్తుణ్ణి చేయడాని కోసం దేవతల చేత ప్రేరేపించబడి మన్మధుడు ఉమాదేవి సేవలు చేస్తూ ఉన్నప్పుడు తన యొక్క బాణాల్ని పరమశివుడి మీద ప్రయోగించాడు. ఏదైనా సరే ప్రయోగం ప్రయోగమే కదండి. బాణం తగిలింది అంటే దాని తాలూకా ఫలితం అనేది శరీరం మీద పనిచేస్తుంది, చేసింది. మందు వేసుకుంటే దాని తాలూకా ప్రభావం మన శరీరం మీద ఎలాగో ఉంటుంది కదా, దెబ్బ తగిలితే నొప్పి ఎలాగో ఉంటుంది కదా, అలా తగిలింది. అయితే ఆయన పరమశివుడు గనక దాన్ని తట్టుకోగలిగాడు. కానీ ఒక్క క్షణమాత్ర కాలం, ఒక లిప్త కాలం ఆయన చలించాడు. నొప్పి తెలిసిన వెంటనే నొప్పి వైపు దృష్టి వెళ్తుంది, కానీ ఈ నొప్పి నాకు అనుభవంలోకి రాకూడదు అనేటటువంటి ఆలోచన ముందు రాదు కదా. అందువల్ల అలాగా ఇలా భావిద్దాం మనం. ఎందుకంటే పరమశివుడు అంతటి వాడు కూడా ఆ బాణపు దెబ్బలకి కొంచెం విచలితుడయ్యాడన్నమాట. అలా విచలితుడైనటువంటి పరమేశ్వరుడు వెంటనే తేరుకుని దీనికి కారణం ఏమిటి అని చూస్తే మన్మధుడు కనిపించాడు ఎదురుగా. పాలనేత్రం తెరిచి మన్మధుణ్ణి ఆయన భస్మం చేసేశాడు. మన్మధుడు చనిపోయాడు. ఇప్పుడు మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి పార్వతీదేవిని ప్రార్థించింది, అమ్మా, నీ లక్ష్యం కోసం పరమేశ్వరుణ్ణి నువ్వు పతిగా చేసుకోవాలని చేస్తున్న తపస్సు ఫలించటం కోసం నా భర్త పరమేశ్వరుడి మీద ఈ విధంగా ప్రయోగించాడమ్మా తన శక్తిని. కానీ మీ ఇద్దరూ ఒకటయ్యారు, బాగానే ఉంది, కానీ నా భర్త పరిస్థితి ఏమిటి? నేను మాంగళ్యాన్ని కోల్పోవలసిందానా? నీవు మంగళదేవత అంటారే, నీకు నేను శుభాన్ని చేకూర్చాడు, నేను నా భర్త కలిపి, కానీ నా మంగళసూత్రం ఏమైందమ్మా? నీవే మంగళ గౌరవి కదా అంటే పాపం విలవిలా ఏడుస్తున్నటువంటి ఆవిడ బాధ చూడలేక అమ్మవారు వెంటనే అయ్యవారి చేత రికమెండ్ చేయించి మళ్ళీ ఏంటంటే తన శక్తితో ఆయన్ని పునర్జీవితుని చేసింది. ఇప్పుడు ఆయన అశరీరుడు అయ్యాడు మన్మధుడు.
శరీరం లేనటువంటి వాడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడు? ప్రతి ఒక్కరి యొక్క బుద్ధి మనస్సులో ఉండడం మొదలుపెట్టాడు. కాబట్టి మన కోరిక మనసులోంచే పుడుతుంది. కాబట్టి అమ్మవారి ముఖాన్నే తన గృహంగా చేసుకున్నట్ట మన్మధుడు. ఎందుకు? అమ్మవారి ముఖంలో ఉన్నటువంటి కళలు, సౌందర్యం అనేది తనకి ఈ తాను చేసేటటువంటి ఈ బాణ ప్రయోగంలో చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకు? అమ్మవారి కనుబొమ్మలే బాణం విల్లు వంచినట్టు ఉంటాయి గనక అమ్మవారి కనుబొమ్మలని, అమ్మవారి ముఖాన్ని తన యొక్క గృహంగా చేసుకుంటే అంతకన్నా ఇంకా తనకి ఇతరుల మీద విజృంభించడానికి కావాల్సిందేముంది? మరొక మాట చెప్పుకుంటే ప్రకృతి స్వరూపిణి సౌందర్య రాశి అమ్మవారు మహాలావణ్య సేవధి అంటాం మనం, నామాల్లో ముందు ముందు వస్తుంది. మహాలావణ్య సేవధి, సేవధి అంటే స్థానమైనటువంటిది, నిధి అయినటువంటిది, సౌందర్యానికే నిధి, సౌందర్యాలకే సౌందర్యము అమ్మవారి యొక్క సౌందర్యం, అనితర సాధ్యమైనటువంటి ఊహకందని సౌందర్యం అమ్మవారిది. కాబట్టి అమ్మవారి ముఖంలోనే తన మంగళ గృహంగా అమ్మవారి ముఖాన్ని చేసుకున్నాడు. మంగళ గృహం లేదా శోభన గృహం అని ఎందుకన్నారు అంటే పరమేశ్వరుని యొక్క ఫాలనేత్రాగ్నితో భస్మమైనటువంటి మన్మధుడు తిరిగి పుట్ట జీవించడానికి కారణం అమ్మవారి యొక్క దయ కదా, ఆమె కృపాదృష్టి కదా. కాబట్టి ఆయనకి, మన్మధుడికి ఆమె ముఖమే మంగళ గృహం, ఆయనకి మంగళాన్ని కలిగించింది కదా ఆవిడ, అంచేత అలా ఉంచుకున్నాడు అనమాట. కాబట్టి దానికి ఆయన గృహం అనేది అమ్మవారి ముఖం అయితే ఆ అమ్మవారి కనుబొమ్మలు ఆ గృహానికి కట్టినటువంటి తోరణాలుగా ఉన్నాయన్నమాట. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక, ఇది కూడా ఒకే పదం, 16 అక్షరాల పదం. అనుష్టుప్ ఛందస్సులో 2 శ్లోక పాదాలలో పై పాదంలో 16 అక్షరాలు, కింద పాదంలో 16 అక్షరాలు ఉంటాయి. అనుష్టుప్ దైవీ ఛందస్సు అంటారు దాన్ని. కాబట్టి ఈ ఛందస్సులో మొత్తం 16 అక్షరాలు ఒకే నామం అన్నమాట. మధ్యలో విరుపు మనం చేయకూడదు. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అలా విడదీయకూడదు. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక మొత్తం ఒకేసారి చదవాలి, ఒకే గుక్కలో చదవాలి, మధ్యలో విరామం అనేది తీసుకోకూడదు అనమాట. అందువల్ల ప్రళయంలో అయ్యవారు అమ్మవారి వదనాన్ని స్మరిస్తే ముందు పుట్టేవాడు మన్మధుడు. ఇలా స్మరిస్తే పుట్టేవాడు కాబట్టి మన్మధుడిని స్మరుడు అంటారు. పరమేశ్వరుడు స్మరిస్తే ప్రళయకాలంలో మొట్టమొదటి పుట్టేవాడు మన్మధుడు. ఎందుకండి? ఆయన కోరికను పుట్టిస్తాడు కాబట్టి. మన్మధుడు లేకపోతే అనురక్తి ఎలా వస్తుంది? ఒకరి మీద ఒకరికి ప్రేమ అనే భావన పుట్టకపోతే స్త్రీ పురుష సంపర్కము ద్వారా జరగవలసినటువంటి సృష్టి ఎట్లు జరుగుతుంది?
అది కదా ముఖ్యం. కాబట్టి అనురక్తిని కలిగించేటటువంటి మన్మధుడు మొట్టమొదటి పుడతాడట. అలా మన్మధుడు పుట్టిన తర్వాత సృష్టి కార్యం ప్రారంభమవుతుంది. అందువల్ల అలా పుట్టాలంటే ఏం చేయాలి? అయ్యవారు అమ్మవారి ముఖమండలంలోకి ఒకసారి చూస్తారట. కామేశ్వరుడు కామేశ్వరి ముఖాన్ని దర్శిస్తున్నాడు. అది గమనించాలి మనం. కామేశ్వరుడు అని ఎందుకు చెప్పుకున్నాం? తనలో ఈ సృష్టించాలనేటటువంటి కోరిక పుట్టిన వెంటనే ఆయన కామేశ్వరుడు అయ్యాడు. కామముతో కూడినటువంటి ఈశ్వరుడు కామేశ్వరుడు. కామం అంటే ఇక్కడ వేరే అర్థాల్లో తీసుకోకూడదు, అపశబ్దాలు. కామము అనగా కోరిక, సంకల్పము, అలా అనుకోవాలి మనం. కోరిక అంటే మళ్ళీ మనకి అలవాటైపోయిన అర్థాలు పదాలు వచ్చేస్తాయి. మనకు అలవాటైన అర్థాలు కావు ఇవి. సంకల్పము, ఏమి సంకల్పించాడు ఆయన? సంకల్పమునే కోరిక అంటారు కాబట్టి, సంకల్పమునకే కామము అని మరొక పేరు కాబట్టి అలా సంకల్పించినటువంటి పరమేశ్వరుడు కామేశ్వరుడు అయ్యాడు. ఎప్పుడు కామేశ్వరుడు అయ్యాడు? వెంటనే ఆ అమ్మవారు ప్రస్ఫుటమైంది కామేశ్వరిగా. అందువల్ల మళ్ళీ సృష్టి అంటే ఒక కల్పము పూర్తి అయిపోయిన తర్వాత ప్రళయం జరుగుతుంది. ప్రళయము, లయము, ప్రకృష్టమైనటువంటి లయము. లయము అంటే కరిగిపోవుట, సృష్టి అంటే వికసించుట, లయము అంటే ముకుళించుట, ముడుచుకోవడం, విచ్చుకోవడం. ఇది విశ్వంలో ఉన్నటువంటి అనూచానంగా వస్తున్నటువంటి మార్పు, సహజ సిద్ధమైనటువంటి మార్పు. గోళాలు పుడుతూ ఉంటాయి, గోళాలు లయమైపోతూ ఉంటాయి. బ్లాక్ హోల్స్ మనం వింటూ ఉంటాం సైన్స్. సో ఆ బ్లాక్ హోల్స్ ఏం చేస్తాయి? మొత్తం చాలా తన పరిధిలోకి వచ్చిన వాటన్నింటినీ అవి అబ్జార్బ్ చేసేస్తూ ఉంటాయి, మింగేస్తాయి. అలాగే లయము జరుగుతూ ఉంటుంది, సృష్టి జరుగుతూ ఉంటుంది. రెండు పక్క పక్కనే జరుగుతూ ఉండే సమాంతరంగా జరిగేటటువంటి ప్రక్రియలు అన్నమాట. సృష్టి, లయము, స్థితి అనేవి ఈ మూడు కార్యాలు కూడా, ఈ మూడు కృత్యాలని నిర్వహిస్తున్నటువంటి అసలైనటువంటి శక్తి ఏది అంటే పరాభట్టారిక లలితాదేవి పరమేశ్వరి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. ఆవిడ ఆ శ్రీమత్ సింహాసనం మీద కూర్చొని శ్రీమాతగా శ్రీ మహారాజ్ఞి అయి ఈ మొత్తం విశ్వానంతటిని నడిపిస్తున్నది. కాబట్టి ఆమె పరిపాలిస్తున్నటువంటి దీనిలో మళ్ళీ సృష్టి చేయాలంటే నిన్న చెప్పుకున్నాం ఏమని, సృష్టి ఎలా జరిగింది? కల్పాంతము తరువాత మళ్ళీ తిరిగి సృష్టి చేసినప్పుడు ఎలా చేశాడు? యథాపూర్వం అకల్పయత్. యథాపూర్వం, ఇంతకు ముందు సృష్టి ఎలా ఉన్నదో అలాగే మళ్ళీ పునఃసృష్టి జరిగింది. మార్పు ఏమీ లేదు, ప్రణాళికలో మార్పు లేదు, రూపభేదం లేదు.
అదన్నమాట మనం గమనించాలి. స్మరుడు అందుకు ఉపయోగపడతాడు, మన్మధుని అందుకు స్మరుడు అంటాం. అంటే మళ్ళీ సృష్టి చేయాలనేటటువంటి సంకల్పంతో పరమేశ్వరుడు పరమేశ్వరి ముఖంలోకి చూసిన వెంటనే ఆమె ముఖాన్నే తన గృహముగా చేసుకుని ఉన్నటువంటి మన్మధుడు ఆయన ముందు సృష్టింపబడతాడు. ఇంత అర్థం ఉందండి ఈ ఒక్క నామంలోనే. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అనే నామంలో ఇంత అర్థం ఉందన్నమాట. అలా మన్మధుణ్ణి పునరుజ్జీవితుణ్ణి చేయడం అమ్మవారి కోరిక మీదుగా చేశాడు పరమేశ్వరుడు. కాబట్టి తాను పుట్టడానికి కారణం అమ్మవారి దయ కదా, కాబట్టి అమ్మవారి ముఖాన్ని గృహంగా చేసుకున్నాడని చెప్పుకున్నాం మనం. కాబట్టి ఇంకో విధంగా చెప్పుకున్నట్లయితే అయ్యవారి తాలూకా మూడో, అంటే అయ్యవారు అమ్మవారు ఎందుకంటున్నామంటే అమ్మ అయ్య పరస్పర వ్యతిరేక పదాలు, పరస్పర పూరక పదాలు కనుక పరమేశ్వరి అంటే పరమేశ్వరుడు అనుకుంటాం. అర్థమైందండి? ఆమె శివ అయితే ఆయన శివుడు. కాబట్టి ఇక్కడ అమ్మవారు అని చెప్పినప్పుడు అయ్యవారు అనడంలో అదనమాట సామ్యం. మూడవ నేత్రం పరమేశ్వరుడు తెరవడం అంటే అర్థం ఏమిటంటే మూడవ నేత్రం జ్ఞాన నేత్రము. అందులోంచి అగ్ని వస్తుందండి, అందరం కాలిపోతామండి, లోకాలు భస్మం అయిపోతాయండి. అది ఒక మాట. రెండు లక్షణాలు ఉంటాయి జ్ఞానానికి. జ్ఞానానికి భస్మం చేసే గుణం ఉంటుంది, జ్ఞానానికి వెలిగించే గుణం ఉంటుంది. మంట పెట్టడం అన్నా వెలిగించడం అన్నా ఒకటే అర్థం, తగలబెట్టడం. ఇక్కడ మంచికి ఉపయోగిస్తే వెలిగించాడు అంటారు, చెడుకు ఉపయోగిస్తే తగలబెట్టాడు అంటారు, మంట పెట్టాడు అంటారు. కాబట్టి వెలుగు అనేది జ్ఞానానికే చిహ్నం. జ్ఞానం అనేది ఏం చేస్తుంది? సన్మార్గంలో నడిపించడానికి ఉపయోగిస్తే అది మన జీవితాల్ని వెలిగిస్తుంది. దుర్మార్గంగా రావణాసురుల్లా ఉపయోగిస్తే రావణ బ్రహ్మ మహాపండితుడు, మహాజ్ఞాని, ఆయన జ్ఞానాన్ని దేనికి ఉపయోగించాడండి? ఇంద్రియాలకి వసుడై లోకనాశనానికి ఉపయోగించాడు. దాంతో ఏమైంది? ఆయనకి ప్రయోజనం జరగలేదు, మొత్తం సమూల వంశంతో పాటు నాశనం అయిపోయాడు. మిగతా ఎంతమంది లోకులు బాధపడ్డారండి? రాక్షస వంశం నాశనం అయిపోయింది కదండి. అంటే జ్ఞానాన్ని సత్కార్యాలకి వినియోగిస్తే జీవితాల్ని వెలిగిస్తుంది, దుష్కార్యాలకి వినియోగిస్తే జీవితాల్ని మండిస్తుంది. కాబట్టి జ్ఞాననేత్రము అన్నప్పుడు మనకి స్పష్టంగా ఈ వివేచన మనకి దృక్పథంలోకి రావాలి. ఆలోచన ఇలా మనం ఆలోచించాలి. కాబట్టి మూడవ నేత్రం తెరుచుకున్నది అంటే జ్ఞానము తెరుచుకున్నదన్నమాట. జ్ఞానోదయం అయితే ఏమవుతుందండి? మూడవ నేత్రం తెరుచుకున్న వెంటనే ఏం జరిగింది? మన్మధుని యొక్క అంతం జరిగింది. మన్మధుడు ఏం చేస్తాడు? మనలో కామాన్ని పుట్టిస్తాడు, ప్రేరేపిస్తాడు. కాబట్టి కామాన్ని మనలో పుట్టించేటటువంటి మన్మధుణ్ణి నియంత్రణలో ఉంచుకోవాలి అంటే మనం మూడవ నేత్రాన్ని స్మరించుకోవాలి. ఏమని స్మరించాలి? పరమేశ్వరుని యొక్క మూడవ నేత్రం జ్ఞాననేత్రము గనక జ్ఞానముతో కామమును జయించుము. ఇదండి పెద్దవాళ్ళు మనకు తెలియజేస్తున్నటువంటి సంకేతితార్థం. మనలో జ్ఞానం అనేది ఉంటే కామానికి లొంగిపోవడం అనేది ఉండదు. ఆ జ్ఞానాన్ని ప్రజ్వలింపజేసుకోవడానికి మూడవ నేత్రంతో ఉన్నటువంటి పరమేశ్వరుడు మూడవ నేత్రాన్ని తెరిచాడండి, మన్మధుడిని నాశనం చేశాడండి అని చక్కని ఒక మంచి కథని మనకి తయారు చేసి పురాణ రూపంలో మనకి, పురాణ కథ రూపంలో మనకు అందించారు. ఎందుకంటే పురాణాలు స్త్రీ సంహితాలు మనం చెప్తాం కదా, వేదాలు నృప సంహితాలు. స్త్రీ సంహిత అంటే అర్థం ఏమిటి? చక్కగా మహా చాలా తీయగా మాట్లాడుతూ, లాలిస్తూ, బుజ్జగిస్తూ తల్లి ఎలా అయితే పిల్లవాడికి జ్ఞానాన్ని బోధిస్తుందో అలా స్త్రీలా బోధించేటటువంటివి పురాణాలు. ఏం చెప్తాయి అవి? మనకి జ్ఞానాన్ని బోధిస్తాయి. మనం ఏం చేస్తున్నాం? పురాణంలో ఉన్న కథని తీసుకుంటున్నాం, దాని వెనకాతల ఉన్న అంతరార్థాన్ని వదిలేస్తున్నాం. కాబట్టి ఏంటంటే అపార్థాలు, అపశబ్దాలు, అపవ్యాఖ్యానాలు, అపభ్రంశపు బుద్ధులు వస్తున్నాయి. హిందూ ధర్మం అనేది పూర్తిగా శాస్త్రబద్ధమైనది. ఇందులో మూఢాచారాలకు కానీ అపవాదులకు కానీ ఎక్కడా తావు లేదు. దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం అనేటటువంటి లోపం వలన వాటికి అపార్థాలని మనం కల్పించుకుంటున్నాం. జ్ఞానం అందుకే మూడో నేత్రం మనకి ఇక్కడ ప్రజ్వలింప చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మరో ఇంకొక అర్థం మనం తీసుకున్నట్లయితే జ్ఞానంతో అజ్ఞానం, కామం అనేది భస్మం అవుతుంది అనేటటువంటిది ఇది మనకు చెప్తుందన్నమాట. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అన్న దానిలో వదనము అంటే వాగ్భవ బీజము. ఇక్కడ మంత్ర రహస్యం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. జస్ట్ ఒకసారి స్పృశించి ఇది విడిచిపెడదాం. అన్ని మనం మరి లోతుల్లోకి వెళితే మంచిది కాదు. వదనం అనేది, వదనం అంటే ముఖం కదా, దానికి బీజం వాగ్భవ బీజం ఐం. అలాగే స్మర అనేది మన్మథ బీజం. ఏమిటది? క్లీం. క్లీం అనేది మన్మథ బీజం. ఇది బీజాక్షరాలు. అంటే ఈ మంత్రపూర్వకమైనటువంటి బీజాక్షరాలు. బీజాక్షరాలు దేనికి ఉపయోగపడతాయండి? శబ్దాత్మిక.
శబ్ద రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని తెలియజేయడానికి బీజాక్షరాలు ఉపయోగపడతాయి. అది శబ్దరూపం అంటే మంత్రరూపం అన్నమాట. స్థూల రూపము అనేది అమ్మవారి విగ్రహం అయితే మొట్టమొదటి మనం చెప్పుకున్నాం, మళ్ళీ అందుకే పునశ్చరణ చేస్తున్నాను నేను. ముందుగా చెప్పుకున్న దాన్ని మళ్ళీ మరొక్కసారి అనుసంధానించి మనకి ఈ మంత్రం ప్రతి ఒక్కటి కూడా, ప్రతి నామము కూడా ఒకదానితో మరొకదానికి అనుసంధానం అనేది, సంబంధం అనేది ఉన్నాయి. ఆ సంబంధాన్ని మనం మర్చిపోకూడదు. ఒక క్రమబద్ధంగా మనకి వశిన్యాది వాగ్దేవతలు ఎంతో పెద్ద గొప్ప ప్రణాళికతో వాడు చెప్పినటువంటివి కాబట్టి ప్రతి నామానికి వెనకనున్నటువంటి ముందున్నటువంటి నామాలతో సంబంధం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు వాటిని మనం ఒకసారి ఇలా స్పృశించి మళ్ళీ ఇది ఉంది జ్ఞాపకం తెచ్చుకోండి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే మాంగళ్య అనే పదం సౌభాగ్య బీజం సౌహు. ఇంతవరకు ఏం చెప్పుకున్నాం? వదనం అనేది ఐం, స్మర అనే పదం క్లీం, మాంగళ్యము అనేది సౌహ్, అలాగే గృహ అనేది సంపత్కర బీజము శ్రీం అనే బీజాక్షరాన్ని సూచిస్తుంది. తోరణ అనేది హృలేఖ, హ్రీం, హ్రీం హృదయం నుంచి పుట్టినటువంటి హ్రీం, హ్రీంకారము అంటే నాభి నుంచి పుట్టినటువంటిది. అంటే ఐం క్లీం సౌహ్ శ్రీం హ్రీం అనే అమ్మవారి యొక్క బీజాక్షరాలు ఈ వదనస్వర మాంగళ్య గృహతోరణ అనే పదాల్లో నిబిడీకృతమై ఉన్నాయి, అంతర్నిహితమై ఉన్నాయి. ఇదండి మంత్రశాస్త్ర రహస్యం. కాబట్టి మొత్తం మీద ఈ బీజాక్షరాలని ఐం క్లీం సౌ మూడింటిని ఒక కూటమి చేస్తే శ్రీం హ్రీం రెండు కనుబొమ్మలని సూచిస్తాయి. శ్రీం హ్రీం రెండు కూడా కనుబొమ్మలని సూచిస్తాయన్నమాట. ఇది ఈ నామంలో ఉన్నటువంటి అంతర్నిహితమైనటువంటి అర్థం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే ఇప్పుడు అమ్మవారి యొక్క ముఖము మదన అంటే మన్మధుని యొక్క మంగళ గృహమైంది. ఆ మంగళ గృహానికి కట్టని తోరణాలుగా అమ్మవారి యొక్క కనుబొమ్మలు భాసిస్తున్నాయి. ఇది మనం ఏంటంటే అర్థం చేసుకోవాల్సినటువంటి మనకి పద అర్థము. పదాలకి ప్రత్యక్షంగా మనం తీసుకునే ప్రతి పదానికి అర్థం, ప్రతి పదార్థం. తర్వాత కనుబొమ్మలు వర్ణించారు కదండి, తర్వాత ఏంటి వర్ణిస్తారు? కనులు వర్ణించాలి కదా. రూపవర్ణన ఇదంతా అమ్మవారి తలకు విశేషత. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాఫలోచన, ఇది ఇంకా బాగుంటుందండి కావ్యం. అసలు యాక్చువల్లీ ఏంటంటే ఎక్కడ అంటే ఎన్ని రకాలైనటువంటి కావ్య లక్షణాలన్నీ కూడా మనకి ఈ లలితా సహస్రనామంలో కనిపిస్తాయి. అలంకారాలు, కావ్య శిల్పం, రచనా వైచిత్రి అన్నీ కూడా మనకి ఇందులో కనిపిస్తాయి. దీని గురించి తదుపరి చెప్పుకుందాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ వింజమూరి బాలమురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి, ధన్యవాదాలు.